కోసం ఇవి తెచ్చారు కదా, నాకు ఇవి నాకు బాగా చేస్తారు. సో అక్కడ తెచ్చారు గార్బంద నుంచి. ఒక్కరికి ఏవైతే ఇష్టమో అవి ఎవరి ఫేవరెట్స్ వాళ్ళకి తెచ్చేసారు. లేదు పట్టిక ఏం కూడా ఏకలేదు, అంత ఎర్ర.
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా మామయ్య అయితే ఊరు నుంచి వచ్చారు. ఇంకా వస్తూ వస్తూ ఇంకా ప్యాకేజ్ అయితే ఇప్పడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ మా వారైతే స్టేషన్కి వెళ్ళి మామయ్యని పిక్ చేసుకొని ఇంటికి అయితే డ్రాప్ చేసేసారు. నెక్స్ట్ మా పాపని ఇంకా పిక్ చేసుకోవాలి స్కూల్ నుంచి అని చెప్పి ఇంకా మా వారైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. టూ డేస్ ట్రైన్ జర్నీ కదా, నేనైతే టీ పెట్టాను. ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వచ్చారు. మామయ్య ఫ్రెష్ అప్ అయిన తర్వాత ప్యాకేజ్ ఇప్పుతారు కానీ అయినా సరే వినలేదు, ప్యాకేజ్ అయితే ఇప్పేశారు. వస్తూ మా మామయ్య మా కోసం ఏం తెచ్చారనేది చూపిస్తాను.
ఇవి నా కోసం తెచ్చారు తాతయ్య.
లేదు, మన ఇద్దరి కోసం, మన ముగ్గురి కోసం. అమ్మకి ఇవంటే ఇష్టం.
ఇష్టమా?
నేను నాకేవైతే ఇష్టమో అవి నేను తీస్తాను, ఓకేనా?
ఓ
నాకు ఇష్టమైన నేను తీస్తా, నీకు ఇష్టమైన నువ్వు.
లేదు తాత, ఇవన్నీ నా కోసం తెచ్చారు.
కాదమ్మా, నాకు ఇష్టమైన నేను తీస్తా, నీకు ఇష్టమైన
నాకు ఇష్టమైనవి నేను తీసుకుంటాను, ఓకేనా? ఇది నావి.
నీవే. నీ
తాతయ్య ఇవన్నీ నా కోసం తెచ్చారు తెలుసా?
లేదమ్మా, నాకు ఇష్టమైన నేను తీస్తామన్నా.
నాకు కావాలి, నాకు ఇవన్నీ తాతయ్య నా కోసం తెచ్చారు తెలుసా?
అమ్మ ఇది నాకు. లేదు, ఇది ఒకటి నాకు.
లేదు, ఇది నాకు,
ఓకే, ఇది నాకు,
ఇది నాకు,
నాకు నాకు ఇది
అవి నాకు కావాలి తీసి, అవి ఇవి నాకు,
ఏది? ఇది నాకు.
ఇది నాకు,
ఓకే,
ఇవి ఇవి నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇవన్నీ నాకే, ఇవన్నీ నాకైతే,
ఇవి నాకు. లేదు, నాకు
ఇది నాకు.
లేదు, నాకు.
మౌను మరి నాన్నకో అత్తకో.
ఆగు, నేను అత్తకి ఏది కావాలో చూపిస్తాను. అత్త నీవి నానికి నీ దీంట్లో అవసరం, నానికి నానికి చేయకూడదు.
అబ్బా సరేలే, సరే సరే, ఫస్ట్ అయితే చూపించేద్దాం ఏవైతే తెచ్చారనేది, ఓకేనా?
ఓకే
ఇందులో నేను చూపిస్తాను అన్నీ.
అమ్మ, ఇదిగో ఇది నీకు లైట్గా, నాకు ఒకటి, నీకు ఒకటి. తాతయ్య అన్ని అందుకు రెండు రెండు తెచ్చారు.
నువ్వు నువ్వు నాకు ఇష్టం అమ్మ, నువ్వు నా ఫేవరెట్ అమ్మవి.
సో ఫస్ట్ అయితే సో ఫస్ట్ అయితే ఇవి పల్లి ఉండలు, అంటే దీన్ని ఏంటంటారో శనగొండలు అంటారు. మేమైతే శనగొండలు అయితే అంటాము. అండ్ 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 ఇదైతే బియ్యం చూపులు.
సెకండ్ సెకండ్
ఇవి యాక్చువల్గా మా అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తారు.
నేను గమనిస్తాను అమ్మ.
ఇవైతే అత్తమ్మ బాగా చేస్తారు. ఈ రెండు మా వారికంటే చాలా చాలా ఇష్టం. బియ్యం చూపులు అంటాం మేమైతే, తెలంగాణలో సకినాలు అంటారు అనుకుంటాను. కానీ ఇవి చాలా బాగుంటాయి. అంటే మా ఊరు సైడ్, అంటే ఒరిస్సా కదా మాది, అంటే మా అత్తారిల్లు ఒరిస్సా. సో అక్కడ తెచ్చారు గార్బంద నుంచి, టేస్టీగా ఉంటాయి. అండ్ ఇవేంటంటే మా వారికి చాలా ఇష్టం. ఆల్రెడీ రెండు మూడు అయితే ఇవి తినేసారు ఆల్రెడీ. అండ్ ఇదైతే నా ఫేవరెట్. మా మామయ్య ఒక్కొక్కరికి ఏవైతే ఇష్టమో అవి ఎవరి ఫేవరెట్స్ వాళ్ళకి తెచ్చేసారు. చూడండి మొత్తం షాప్ అంతా తెచ్చేసినట్టున్నారు. ఇవైతే చుప్పొండ్లు, ఇవంటే నాకు చాలా ఇష్టం. ఇవి కూడాను శనగొండలు, మేమైతే శనగొండలనే అంటాము.
అమ్మ నాకు ఇష్టం అని చెప్పు, ఇది కిషన్ ఇష్టం,
ఇది నువ్వులుండ, ఇదైతే మా పాపకి ఇష్టం. తింటుందో లేదో తెలీదో, ఇష్టం అని చెప్పేస్తుంది. బట్ ఇంట్లో ఎన్నిసార్లు ఉన్నా సరే తినేది కాదు. బట్ ఈసారి చూడాలి తింటుందో లేదో. ఇవైతే దానికి ఇష్టం అంట.
ఇది నాకు ఇష్టం,
అండ్ ఇది కూడా నువ్వులుండలే. అండ్ ఇవేంటంటే జంతికలు. జంతికలు ఇవేవో తెలీదు, ఇవి కూడా బాగున్నాయి.
నాకు ఇష్టం అని చెప్పు.
అంటే ఇవి నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేయటము, బాగున్నాయి ఇవి కూడాను, తిన్నాము.
తిషమ్మ తిషంకి ఇష్టం అని చెప్పు.
ఇవి కూడా తిషంకి ఇష్టం. సో ఇదొక చుప్పుండ్లు, ఇవి కూడా నాకు చాలా ఇష్టం.
అదే నాకు ఇష్టం, నాకు ఇష్టం.
ఇవి కూడా శనగొండలు. అండ్ ఇవైతే జంతికలు. ఇవి చేగోడాలు. ఇదొక రకమైన చేగోడ, ఇదొక రకమైన చేగోడ. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కరకరలాడుతుంది, కొంచెం స్పైసీగా అండ్ కొంచెం అంటే ఇదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. రెండు చేగోడాలే కానీ బాగుంటాయి. ఫుల్గా నువ్వులు దట్టించి కారం కారంగా బాగుంటాయి. ఇవి బియ్యం చూపులు ఆల్రెడీ చెప్పాను కదా, మా వారికి చాలా ఇష్టం. ఆల్రెడీ తినేసారు కూడా, రెండు మూడు ప్యాకెట్లు ఓపెన్ చేయడం అయిపోయింది. మా మామయ్య వచ్చి టూ డేస్ అయింది, ఇప్పుడు నుండి చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి ఆల్రెడీ రెండు ప్యాకెట్లు వాడడం అయిపోయింది, తినేయడం కూడా అయిపోయింది. ఇవి కూడా చేగోడాలు. ఇదొక ఇది కూడా చేగోడాలే. అండ్ ఇది కూడా చేగోడాలే, ఇది కూడా చేగోడాలే. బియ్యం చుప్పులు. సో ఇవన్నీ అయితే తెచ్చారు. మా అత్తమ్మ అయితే బియ్యం చుప్పులు చాలా బాగా చేస్తారు, అవి మా వారికి ఇష్టం. బట్ నాకెప్పుడు చేయమని అడుగుతారు కానీ నాకైతే సరిగ్గా కుదరవు. చాలా పేషెన్స్తో చెయ్యాలా, చూడాలా, ఎప్పుడైనా ట్రై చేస్తాను చేయటానికి. సో ఇవైతే తెచ్చారు.
సో ఇవైతే ఒక డబ్బాలో వేసేద్దాం, తర్వాత ఇవన్నీ ఫిల్ చేస్తాను. వేసి స్లోగా వేయి, విరిగిపోతాయి. నెక్స్ట్ అయితే మామిడి బద్దలు. సో వీటితో సరిసేవ పులుసు చేసుకున్నా బాగుంటుంది, సాంబార్లో బాగుంటుంది. అండ్ ఈ మామిడి బద్దలతో కొంచెం బెల్లం వేసి కూరలా చేసినా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా చేసినప్పుడు రెసిపీ చూపిస్తాను. సరిసేవ పులుసు ఎప్పటి నుంచో అనుకున్నాను చూపిద్దామని. ఇంట్లో వడియాలు అయితే అయిపోయాయి. వడియాలు చేసినప్పుడు సరిసేవ పులుసు చూపిస్తాను. ఇప్పుడు వర్షాకాలం కదా, చలికాలంలో కానీ వర్షాకాలంలో కంపల్సరీ గ్లాసులు గ్లాసులు తాగుతారు. అంటే సరిసేవ పులుసు ఉంటే ఒక అప్పడం కానీ ఏదైనా ఇది ఎండు చేపలు ఉంటాయి కదా, నంచుకుంటే ఇంకా అసలు ఏమి కూడా అవసరం లేదు, కూర అంత బాగుంటుంది. సరిసేవ పులుసు అయితే మా వారు గ్లాసులు గ్లాసులు తాగేస్తారంట. నాకైతే ఇది పెళ్ళి అయిన తర్వాత తెలిసింది, ముందు నాకు సరిసేవ పులుసు గురించి తెలీదు. పెళ్ళైన తర్వాత నేను నేర్చుకున్నాను. కానీ నాకు కూడా పెళ్ళైన తర్వాత నేర్చుకున్న తర్వాత చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే ఎండు చేపలు తెచ్చారు. ఇక్కడ బెంగళూరులో అంత మంచిగా ఉండవు. అంటే నాకు ఎండు చేపలు పెళ్ళి కాకముందు అయితే నాకు అలవాట్లేదు, మా ఇంట్లో ఉండేవాళ్ళు కాదు. మా అత్తమ్మ వాళ్ళైతే ఎక్కువ అంటే పొయ్యిలో వేసి కాల్చేసి తింటుంటారంట, అంత ఇష్టం మా వారికి అండ్ మా హస్బెండ్ వాళ్ళ చెల్లికి, వీళ్ళందరికీ ఎండు చేపలు అంటే ఇష్టం. నేను పెళ్ళి అయిన తర్వాత నేర్చాను, బట్ నాకు కూడా నచ్చింది. కాకపోతే అంత ఫేవరెట్ అయితే కాదు, తింటాను, ఓకేగా తింటాను.
నాకు ఇష్టం.
నువ్వెప్పుడు తిన్నావు ఎండు చేపలు? నువ్వెప్పుడు తినలేదు ఎండు చేపలు?
నేను చూస్తాను. ఎండు చేపలు
సో ఎండు చేపల్లో ఇవన్నీ సీల్ చేస్తారు మావయ్య. నేను ఎప్పుడైనా కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి సీల్ చేశారు, మళ్ళీ నీచు వాసన వస్తుంది, నేను అందుకే మళ్ళీ చేతులతో అంతా పట్టుకోలేను. సో ఇవైతే తెచ్చారు. సో నెక్స్ట్ ఆషాఢం కదా, గోరింటాకు అనేది కంపల్సరీ మా పెరట్నే ఉంటుంది, మా ఊర్లో పెరట్న. ఊర్లో ఎవరు పెళ్ళైనా సరే, ఏ ఫంక్షన్ అయినా సరే కంపల్సరీ మా పెరటికి వచ్చి అయితే తీసుకుంటారు. అంత ఎర్రగా పండుతుంది. నేను ఇది ఎండబెట్టి హన్నాగా కూడా పెట్టుకుంటాను, అంత బాగుంటుంది. ఏమి వేయక్కర్లేదు, పట్టిక ఏమి కూడా వేయక్కర్లేదు, అంత ఎర్రగా పండుతుంది. సో ఈ ఆషాఢం కాబట్టి గుర్తు చేసే మావయ్య ఊరు నుండి వస్తున్నారు కదా, కొంచెం గోరింటాకు తెండి అంటే ఇంకా తెచ్చారు. సో పెట్టుకోవాలి టైం చూసుకొని. అంటే వాడిపో వాడిపోలేదు, మొన్న తెచ్చారు కదా, బాగుంది ఇంకా గోరింట. సో ఇంకా రేపు బాగు చేసి ఇంకా పెట్టుకోవాలి.
నేను పెడతాను.
ఇంకా అప్పుడే పాపకు కూడా పెట్టాలా.
నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం.
ఇంకా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కూడా ఈ వీక్ వస్తుంది కదా, సో ఇంకా అందరం పెట్టుకుంటాము గోరింటాకు కూడాను.
నేను పెట్టుకుంటా అందులో. నాకు గోరింటాకు చాలా చాలా ఇష్టం.
సో ఇవన్నీ అయితే తెచ్చారు. ఇంకా కొన్ని ఉన్నాయి, బట్ అవేంటంటే లోపల పెట్టేశారు, పైకి ఎక్కించేశారు. సో అవన్నీ అయితే తేలేము ఇంకా. సో ప్రస్తుతానికి అయితే ఇవి తెచ్చారు ఊరు నుంచి వచ్చేటప్పుడు మా మామ.
సో ఇదండి ఈరోజు వీడియో. ఒక్కరే వస్తున్నారు కదా, ఇంత లగేజ్ అయితే తేవద్దని చెప్పాము, బట్ తెచ్చేసారు. వారికి కానీ మావయ్యకి కానీ ఇప్పుడు ఉన్న ట్రెండీ ఫుడ్స్ కన్నా పాతకాలం వంటలు ఉంటాయి కదా, ఇలా సరిసే పులుసులు కానీ కుడుములు కానీ, ఇంకా పేరైతే కరెక్ట్గా గుర్తు రావట్లేదు, మా వారు గుర్తు చేస్తుంటారు అప్పుడప్పుడు చేయమని. సో అప్పుడైతే చేస్తాను. ఇప్పుడు వస్తున్న బిర్యానీస్ కానీ, అంటే ట్రెండీ ఫుడ్స్ దమ్ బిర్యానీలు కానీ అలాంటి వాటికైతే పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు, చేయమని కూడా అంతగా అనరు. వంటకూరలని అంటే మొత్తం మిక్స్డ్ వెజిటబుల్స్ కర్రీ కదా, సో అలాంటివి అయితే ఎక్కువగా చేయమంటుంటారు. మా వారికి అయితే ఫ్రై కర్రీసే ఇష్టం.
బాయ్ చెప్పి నాన్న.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కానీ మర్చిపోవద్దు. Bye bye.
ఎవరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి?
అమ్మ ఛానల్. Bye bye.
Okay, ఇవన్నీ పెట్టేద్దామా? ఇంకా పెట్టేద్దామా?
పెట్టేద్దాం. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కానీ మర్చిపోవద్దు. Bye bye.
ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then, bye.